అందరికీ నమస్కారం అండి. సరళ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనము దేవి భాగవతం ప్రారంభిస్తున్నాము. ప్రతి ఆదివారం వన్ ఓ క్లాక్ దేవి భాగవతము మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. ఇప్పటికే సోమవారం శివపురాణం, మంగళవారం సుందరకాండ, బుధవారం విష్ణు పురాణం, గురువారం సాయిబాబా పారాయణం, శుక్రవారం లలిత సహస్రనామాల యొక్క భావాలు, శనివారం మనస్సాక్షి మహాభారతం మొదలగునవి వస్తున్నవి. భగవద్గీత ప్రతిరోజు వస్తుంది. కొత్తగా మనము దేవి భాగవతము ఆదివారం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది. దేవి భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలుంటాయి, పన్నెండు స్కందాలుంటాయి, మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితమని ఐదు లక్షణాలు గల మహాపురాణం ఇది. ఇది పరమపావన గ్రంథము. మొట్టమొదట మనం భాగవత మహత్యాన్ని తెలుసుకుందాము. ఈ చరాచర జగత్ అంతా ఆ పరాశక్తి ఒక క్రీడా విలాసము. జగతృష్టి వేళ సృజన స్వరూప, రక్షణ వేళ పాలన స్వరూప, సంహార వేళ రౌద్ర స్వరూప, పరాపంశ్యంతి మధ్యమ వైఖరి భేదాలతో ఉన్న వాక్కు ఆ తల్లి స్వరూపమే. కనుక త్రిమూర్తి సంపూజిత ఆ జగన్మాత ప్రసన్నురాలై మనకందరికీ అమోఘమైన వాక్శక్తిని అనుగ్రహించుగాక. ముందుగా శ్రీ మన్మహాదేవికి నమస్కరించి నరనారాయణులకు శిరసు వంచి సరస్వతీదేవిని వ్యాసమహర్షిని అభినుతించి పురాణం ప్రారంభిద్దాము. నైమిషారణ్యములో సమావిష్టులైన ఋషులందరూ సూతుణ్ణి సవినయంగా అభ్యర్థించారు. సూత మహర్షి, నువ్వు వందల సంవత్సరాలు జీవించు వ్యాస శిష్యుడివి, మహామతివి, ఎన్నెన్నో పుణ్యకథలు మాకు వినిపిస్తున్నావు, ఎంతో మనోహరంగా చెప్తున్నావు, విష్ణు కథలు చెప్పావు, అవతారగాథలు వర్ణించావు, శివుడి చరిత్రలు వినిపించావు, భస్మరుద్రాక్షల మహిమలను వివరించావు. అన్ని భక్తి శ్రద్ధలతో విన్నాము. నీ పుణ్యమా అని జ్ఞాన ఆనందాలను పొందాము. ఇంకా ఇప్పుడు పావనాలలోకెల్లా పావనము, అనాయాసంగా భక్తి ముక్తి ప్రదము అయిన మహాపురాణాన్ని నీ ముఖతః వినాలని అనుకుంటున్నాము. దయచేసి అటువంటిది అనుగ్రహించు. శౌనకాది మహామునీశ్వరులారా, అడగవలసింది అడిగారు, లోకహితం కోరి అడిగారు కనుక సర్వశాస్త్రాసారము పరమపావనము దేవీ భాగవతం వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఇది చెవిన పడినంత వరకే మిగతా పురాణాలు, తీర్థాలు, వ్రతాలు మిడిసిపడేది. ఈ దేవీ భాగవతం పాపారణ్యాలకు గండ్రుగొడ్డలి, గాఢ కల్భిషిత మనస్సులకు పొద్దు పొడుపు వినిపిస్తాను. సూత మహర్షి, తప్పకుండా వినిపించు, భక్తి శ్రద్ధలతో వింటాము, విని తరిస్తాము. ఆ పురాణమేమిటి? దాన్ని వినడానికి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఎన్ని రోజుల్లో వినాలి? ఏ పూజలు చెయ్యాలి? లోగడ ఎవరెవరు విన్నారు? ఏమేమి ఫలాలు పొందారు? ఎవరు వినిపించారు?
మునీశ్వరులారా, విష్ణుమూర్తి అంశతో పరాశరాత్మజుడిగా వ్యాసుడు జన్మించిన సంగతి అందరికీ తెలిసిందే కదా. వేదాలను నాలుగుగా విభజించి శిష్యులకు నేర్పాడు. వేదాధికారం లేని వారికి ధర్మజ్ఞానం ఎలా కలుగుతుందా అని ఆలోచన చేసి పురాణ సంహితలు రచించాడు. శిష్యుల ద్వారా ప్రచారంలోకి తెచ్చాడు. అష్టాదశ పురాణాలు రచించాడు. మహాభారతం రచించాడు. ఇవన్నీ నాకు వినిపించాడు, చదివించాడు. వాటిలో దేవీ భాగవతం ఉత్తమోత్తమ పురాణం, భక్తిముక్తిప్రదం. దీన్ని స్వయంగా వ్యాసుడే జనమేజయుడికి వినిపించాడు. ఈ జనమేజయుడి తండ్రి పరీక్షిత్ మహారాజు ఒక మునిశాపం కారణంగా తక్షక సర్పదష్టుడై దుర్మరణం చెందాడు. అతడి సంశుద్ధిని ఆక్ష ఆకాంక్షించి జనమేజయుడు ఈ దేవీ భాగవత మహాపురాణం శ్రద్ధగా విన్నాడు. తొమ్మిది రోజులు దీక్షగా జరిగింది ఈ పురాణ శ్రవణం. అటుపైని దేవి యజ్ఞం నిర్వహించి జనమేజయుడు కూడా తరించాడు. దివ్యరూపధరుడై దేవీ సాలోక్యం పొందాడు. తండ్రికి ఉత్తమగతులను కల్పించిన తనయుడయ్యాడు. వ్యాసుణ్ణి అర్చించి ఆనందాన్ని, అపూర్వమైన సంతృప్తిని పొందాడు. ధర్మార్థ కామ మోక్షాలచే చతుర్విధ పురుషార్థాలను తేలికగా ప్రసాదించే పురాణ రాజం దేవీ భాగవతం. ఈ దేవీ గాథను భక్తితో విన్నవారికి సకల సిద్ధులు కరతలామలకాలు. అందుచేత మానవులంతా తప్పకుండా వినాలి. ఒకరోజు విన్నా, ఒక పూట విన్నా, ఒక ముహూర్తం సేపు విన్నా, క్షణకాలం విన్నా, భక్తితో వింటే చాలు, వారికి ఇంకా ఏ దుర్గతి దరిదాపులకైనా రాదు. సర్వయజ్ఞ, సర్వతీర్థ, సర్వదాన ఫలాలు కేవలం ఈ పురాణ శ్రవణంతో చేతికందుతాయి. కృతయుగములో మానవులకు ఆచరించవలసిన ధర్మాలు చాలా ఉండేవి. కలియుగములో మాత్రం పురాణ శ్రవణం ఒక్కటే ధర్మం. దీ దీన్ని ఆచరిస్తే చాలు, అన్ని ధర్మాలు ఆచరించినట్టే. కలియుగములో ప్రజలు ధర్మాచార విహీనులవుతున్నారని, అల్పాయుష్కులని గ్రహించిన వ్యాస భగవానుడు లోకుల హితం కోరి ఈ పురాణ సుధారసాన్ని అందించాడు. దీన్ని రవ్వంత గ్రోలితే చాలు, అందరు తరతరాలకు అజరామరులు అవుతారు, వంశాలు అజరామరం అవుతాయి. ఈ మహాపురాణాన్ని ఏ నెలలో వినాలి, ఏ రోజుల్లో వినాలి, ఏ సమయంలో వినాలి, ఎవరు వినాలి, ఎలాంటి నియమాలు ఏమీ లేవు. అన్ని వేళలో వినవచ్చు. మానవులైతే చాలు, అందరూ వినవచ్చు. దేవి నవరాత్రులలో నవహ యజ్ఞంగా వింటే విశేషంగా పుణ్యఫలప్రదం అవుతుంది. ఇలా విన్నవారు గడిచిన జీవితంలోనూ గడిచిన జన్మలోనూ చేసిన మహాపాపాలన్నీ తొలగిపోయి పరమ పవిత్రులవుతారు. ఉగ్ర తపస్సులతో గాని, తీర్థసేవలతో గాని, రకరకాల దానాలతో కానీ, యజ్ఞయాగాదులతో కానీ లభించని పుణ్యఫలం ఈ నవహ దీక్షతో లభిస్తుంది.
గంగా, గయా, కాశీ, నైమిషం, మధుర, పుష్కరం, బదరికాశ్రమం ఇవేవి ఇవ్వలేనంత పుణ్యాన్ని ఈ నవహ భాగవత శ్రవణ మహాయజ్ఞం ఇస్తుంది. అందుకనే దీన్ని దేవి మకం, దేవి యజ్ఞం అన్నారు. అశ్వయుజ మాసములో శుక్లపక్షాన సూర్యుడు కన్యరాశిలో ఉన్నప్పుడు అష్టమి నాడు శ్రీమన్మహాదేవిని హేమ సింహాసనం మీద అర్చించి యోగ్యుడైన ఒక సద్బ్రాహ్మణుడికి ఈ దేవి భాగవత గ్రంథాన్ని బహుకరిస్తే ఆ పుణ్యఫలం ఇంత అంత కాదు. ఆ దాత సాక్షాత్తు దేవి సౌలోక్యము పొందుతాడు. దేవి భాగవతం నుంచి కనీసం ఒక శ్లోకాన్ని గాని, శ్లోక భాగాన్ని కానీ, ఒక పుటను కానీ, పుటలోని కొంత భాగాన్ని కానీ నిత్యము భక్తితో పఠించగలిగితే చాలు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. అటువంటిది మొత్తం పురాణాన్ని చదివినా, విన్నా, ఇంటిలో ఉంచుకున్నా లభించే పుణ్యం వర్ణనాతీతం. దుశ్శంకు భయం, దుస్వప్న భయం, మహామారి భయం, మరణ భయం సమస్తము తొలగిపోతాయి. బాలగ్రహ భూత ప్రేత పీడలన్నీ దేవి భాగవతం పేరు చెబితే చాలు దిగ్ధగంధాలకు పారిపోతాయి. చతుర్విధ పురుషార్థాలతో, విజయం పరంపరలతో ఆ గృహము, ఆ గృహస్థుడు, ఆ వంశము, ఆ వంశస్థులు తరతరాలకు విరాజిల్లుతారు. శమంతకమణిని అపహరించాడు అనే అపవాదును తొలగించుకోవడం కోసం అలనాడు శ్రీకృష్ణుడు ప్రసేనుడిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. ఎన్ని రోజులకు తిరిగి రాలేదు. ఏమైపోయాడో తెలవక అలమటించిన వసుదేవుడు దేవీ భాగవతాన్ని నవహ దీక్షగా ఆలకించాడు. అది ముగిసేసరికి శ్రీకృష్ణుడు విజయలక్ష్మి సనాతుడై తిరిగి వచ్చాడు. ఇంతటి మహామాన్వితం ఈ పురాణ శ్రవణం. ఆ పుత్రులకు పుత్రులు కలుగుతారు, నిర్ధనులకు సంపదలు లభిస్తాయి, రోగిష్ఠులకు ఆరోగ్యం చేకూరుతుంది. ఇది భాగవతామృతం. గొడ్రాళ్ళు సంతానవతులవుతారు, దీర్ఘాయుష్మంతులను పొందుతారు. ఈ పుస్తకం ఏ ఇంటిలో ఉన్నా ఆ ఇల్లే ఒక తీర్థం. ఆ ఇంటిలోని వారంతా పరమ పావనులు. వారికి ఏ కష్టము ఏ దుఃఖము ఎప్పుడూ రాదు. అపజయం అనేది ఉండదు. అష్టమి, నవమి, చతుర్దశి తిథులలో దీన్ని పఠించిన వారు మహాదేవికి అత్యంత ప్రియులు, ఆప్తులు అవుతారు. ఇలా పఠించిన బ్రాహ్మణుడు వేదవేత్తలలో అగ్రగణ్యుడవుతాడు. క్షత్రియుడు ధరణీపతి అవుతాడు. వైశ్యుడు అనంత సంపదలతో కుబేరుడవుతాడు. శూద్రుడు సంగములు ఉత్తమోత్తముడు పరమపూజ్యుడు అవుతాడు. DeviMahatmyam పూర్తయిందండి. నెక్స్ట్ సండే శ్రీ స్కాంద పురాణములో మానస ఖండము శ్రీదేవి భాగవత మహత్యంలో నుండి అధ్యాయము ఒకటి శ్లోకాలు యాభై వరకు చెప్పబడుతుంది. అందరూ వినవలసిందిగా కోరుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.